Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బీఆర్ఎస్లో భారీ ప్రకంపనలు, మల్లగుల్లాలు, చర్చలు, సమాలోచనలు. ఏం జరగబోతుంది? lottapeesu కేసు ఏం కాబోతుంది? lottapeesu కేసు నిజంగా ktr మెడకు చుట్టుకుంటుందా? ఇది ఇప్పుడు హై టెన్షన్గా మారింది. గులాబీ నేతలు మీడియా సమావేశాల్లో lottapeesu కేసు ఏం కాదని బయటకి చెప్తున్నా అంతర్గతంగా మాత్రం చాలా టెన్షన్గా ఉన్నారు. అసలు ఈ lottapeesu ఏం కాబోతుంది? lottapeesu ktr చెప్పిన భాష, ktr పరిభాషలోనే అది lottapeesu కేసు. ఇప్పుడు ఏం కాబోతుంది? ఎస్, ఈ ఫార్ములా కార్ రేసింగ్లో ktr విచారణకు గవర్నర్ ఆమోద ముద్ర వేసేశారు. ఆయనపై ఛార్జ్ షీట్ వేసేందుకు లైన్ క్లియర్ అయింది. A1గా ktr ఉన్నారు, A2గా అరవింద్ కుమార్ ఉన్నారు. మరి ఇప్పుడు ఏం జరగబోతుంది? ఖచ్చితంగా కదలిక వచ్చింది కేసులో. గవర్నర్ ఆమోద ముద్ర వేయడం, రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుకూలంగా పావులు కదపడం జరుగుతోంది. మరి lottapeesu కేసు ఏమవుతుంది? ktr హయాంలో formula race కారులో ఆర్థిక శాఖ అనుమతి లేకుండా జరిగిన నిధుల గోల్మాల్ విషయంలో ఇప్పుడు దర్యాప్తు సాగుతుంది. ఛార్జ్షీట్ వేస్తారు, కేటీఆర్ను అరెస్టు చేస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. మరి lottapeesu కేసు అన్నారు. lottapeesu కేసు అంటే చాలామందికి lottapeesu అంటే తెలియదేమో. lottapeesu ఆ కాండం, ఆ పువ్వుకు చెందిన కాండం లోపలంతా బుర్రగా ఉంటుంది, ఏముండదు, ఖాళీగా ఉంటుంది. అందుకే ktr దాన్ని lottapeesu కేసు అన్నారు. కానీ ఇక్కడ lottapeesu కూడా చాలా బలమైంది. ఆ కాండాన్ని ఎవరైనా విరిచేయగలరా? చూడండి, రబ్బర్లా సాగుతుంది. మరి ఆ lottapeesu గుణం ఈ కేసులో కూడా ఉందా? కేసు తెగదా? ktr మెడకే చుట్టుకుంటుందా అంటూ ఇప్పుడు brs శ్రేణులు మల్లగులాలు పడుతున్నాయి. ktr న్యాయ కోవిదులతో సమాలోచనలు, చర్చలు జరుపుతున్నారు. బీఆర్ఎస్లో ఒకటే కలకలం. ఖచ్చితంగా కేటీఆర్ను ఈ కేసులో అరెస్టు చేస్తారని ఒక ప్రచారం జరుగుతుంది. సాక్షాత్తు బండి సంజయ్ కూడా సవాల్ విసిరారు. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? కేసు మీ చేతిలో ఉంది, కేటీఆర్ను అరెస్టు చేస్తారా లేదా అంటూ కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చేశారు. చట్టం చట్టం పని చేసుకుపోతుందేమో, చేస్తుంది కూడా. మరి ktr రాజకీయ భవిష్యత్తులో ఇది ఒక కీలకమైన పరిణామంగా మారబోతుందా? lottapeesu కాండం రబ్బర్లా సాగుతుందంటారు కదా, ఆ రబ్బరు, lottapeesu రబ్బరు ktr మెడకు చుట్టుకోబోతుందా? ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఇది ఆసక్తికరమైన పరిణామంగా మారిపోయింది.